నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఉత్తరప్రదేశ్లో దారుణం చోటు చేసుకుంది. శనివారం పశువులకు మేత తీసుకువచ్చేందుకు ఇంటి నుంచి బయటికి వెళ్ళిన ఒక మహిళ శవమై తేలింది. కుటుంబ సభ్యులు గాలించగా మరుసటి రోజు పంట పొలాలలో రక్తపు మడుగులో కనిపించింది. ప్రేమిస్తూ ఉన్నానంటూ వెంటపడిన వ్యక్తే సైరా అనే మహిళను స్క్రూ డ్రైవర్తో 18 సార్లు పొడిచి చిత్రహింసలకు గురి చేసి దారుణంగా హత్య చేశాడు. ఈ దారుణ ఘటన ఉత్తరప్రదేశ్ మొరాదాబాదులోని కొట్వాలి మైనాదర్ గ్రామంలో వెలుగు చూసింది. ఈ ఘటనపైన పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహిళ రహస్య భాగాలపైన గాయాలు ఉండడంతో అత్యాచారం జరిగి ఉంటుందని తాము అనుమానించినప్పటికీ శవపరీక్షలో మాత్రం అలాంటిదేమీ జరగలేదని తేలినట్లు పోలీసులు వెల్లడించారు. సైరా మొబైల్ ఫోన్లో 5 మిస్డ్ కాల్స్ను గుర్తించి వాటి ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు అదే గ్రామానికి చెందిన రఫీ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ యువకుడు తన యొక్క కుమార్తెను వేధించాడని సైరా తల్లి సఫీనా పోలీసులకు చెప్పడంతో అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారించగా అసలు నిజం బయటపడింది. తానే సైరాను హత్య చేసినట్లు రఫీ అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. సైరాను ప్రేమిస్తూ ఉన్నట్లు రఫీ చెప్పినా ఆమె అతడిని దూరం పెట్టింది. కొన్ని రోజుల క్రితం రఫీని మరో వ్యక్తి కొట్టాడు. దీంతో తనను కొట్టిన వ్యక్తితో సైరా రిలేషన్షిప్లో ఉన్నట్లు అనుమానించిన రఫీ ఆ తర్వాత 2 రోజుల పాటు ఆమె వెంటపడ్డాడు. ఈ క్రమంలోనే శనివారం సైరాను ఫాలో అయ్యి పొలంలోకి వెళ్లి స్క్రూ డ్రైవర్తో 18 సార్లు ఆమె పైన దాడి చేశాడు. నొప్పితో ఆమె విలవిల్లాడుతూ ప్రాణాల కోసం ప్రాధేయపడినా వదల్లేదు. ఆమె ప్రాణాలు విడిచిన తర్వాత నిందితుడు ఇంటికి వెళ్లి స్నానం చేసి బట్టలు మార్చుకుని నిద్రపోయాడని చెప్పి పోలీసులు వివరించాడు. నిందితుడిని అరెస్టు చేసి తదుపరి దర్యాప్తు చేస్తూ ఉన్నట్టయితే పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ ప్రేమ ప్రేమ అని చెప్పి అమ్మాయిల చుట్టూ తిరగడం, అమ్మాయిలు ఒప్పుకోకపోతే వాళ్ళపైన యాసిడ్ వేయడం, లేకపోతే ఇలా చంపివేస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇటువంటి వారిని ఉరి తీయాలని చెప్పి కూడా మనమైతే కోరుదాం. అలాగే ఇటువంటి వారిని కూడా ఉరి తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.